నవరాత్రిలో 6వ రోజు లలితమ్మను ఈ విధంగా అలంకరించానండి. ఈరోజు అమ్మకి కొత్తగా కొప్పు కూడా కట్టాను. ఎట్లాగో ట్రై చేశాను, బట్ మరీ అంత బాగాలేకపోయినా పర్లేదు, బాగా వచ్చింది. నేను ఎలా ఉన్నా కూడా చెప్పించుకుంటుంది అమ్మ నా దగ్గర. జస్ట్ అమ్మని చూపిద్దాము, లైవ్ చేద్దాము అని చేస్తున్నానండి. ఒకసారి అందరూ అమ్మని చూసేయండి, అమ్మ దర్శనం చేసుకోండి. చీర కట్టడం ఒక ఎత్తు అయితే ఈ రెడీ చేయడమే ఇంకా చాలా ఎత్తు. బాగుంది అని అనుకుంటున్నాను. అంటే ఇంకా అప్పుడు ఇంకా 3 డేసే కదండి మనకు ఉండేది, 6 డేస్ అయిపోయాయి. జస్ట్ అమ్మ అలంకరణ. అమ్మ చాలామంది టెంపుల్స్కి వెళ్ళలేరండి నవరాత్రుల్లో, చాలామంది పూజలు కూడా చెయ్యలేరు. అలాంటి వాళ్ళు అమ్మని నేను చూపిస్తున్నాను కదా, డైలీ నా శక్తి మేరకు నేను అమ్మవారి ఫొటోస్ అవి పెడుతున్నాను. జస్ట్ మీరు అమ్మని చూసినా చాలు, ఎందుకంటే ఎక్కడున్నా దేవతల్ని చూసినా కూడా మనకి మంచిదే కదా, అందులో చెడు అంటూ ఏమి ఉండదు కదా. సో అందుకని నేను డైలీ ఫొటోస్ అయితే పెడుతున్నాను, వీడియోస్ కూడా పెడుతున్నాను షార్ట్ వీడియోస్లో. మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అమ్మని మాకు చూపిస్తున్నారు ధన్యవాదాలని. నాకు ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you అండి. ఈరోజు కొద్దిగా కొత్తగా ఉంటుందని చేంజ్ చేశాను. బాగున్నారా అమ్మవారు? నేనైతే దుర్గమ్మ అని పిలుస్తా, ఒక్కొక్కరు వాళ్ళ ఇష్టం. ఇక్కడైతే మార్నింగ్ పూజ అయిపోయింది. ఇంకా అమ్మని రెడీ చేసుకొని పూజ చేసుకొని ఇంకా మనకి మన ఛానల్లో శ్రీరామనవమి వీడియో కూడా పెట్టానండి. మనకి ఏప్రిల్ 17వ తేదీ బుధవారం రోజునైతే మనకి శ్రీరామనవమి వస్తుంది. ఆ రోజున పూజా విధానం ఎలా చేయాలి, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ప్రతి ఒక్కటి క్లియర్గా నేను ఆ వీడియోలో అందించాను, తప్పకుండా చూడండి. అంతా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తోనే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ చూడండి. డేటు, టైము, తిథి అన్నీ చెప్పాను క్లియర్గా. ఎలా ఉంది మా బుజ్జమ్మ? ఎక్కువగా మాట్లాడడం రాదు, బట్ ఏదో మాట్లాడేస్తాను. చాలామంది అడిగారండి జ్యువెలరీ ఎక్కడ తెచ్చుకున్నారు అని. లాస్ట్ టైం శ్యామలా నవరాత్రి అప్పుడే నన్ను చాలామంది అడిగారు. నేను ఇది మీషోలో నుంచి తెప్పించుకున్నానండి. 650 రూపీస్ పడింది. ఒక షార్ట్ది వస్తుంది, ఒక లాంగ్ ప్లస్ మనకి ఇయర్ రింగ్స్, పాపడి పిల్ల కూడా వస్తుంది. ఈరోజు స్పెషల్ ఏంటంటే కొప్పు.
జస్ట్ ట్రై చేశాను. ఈసారి కొద్దిగా బాగా చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను కాబట్టి నాకు కొద్దిగా ఇలా వచ్చింది. నా దగ్గర అయితే యాక్చువల్గా ఇది హెడ్ పాపడి అంటారు కదా, అదైతే దొరకలేదు. చాలా ట్రై చేశాను, నిన్నంతా శంషాబాద్ అంతా తిరిగేశాను, కానీ నాకు ఎక్కడ కూడా దొరకలేదు. ఇక నెక్స్ట్ నేను వారాహి నవరాత్రులు కానీ లేదంటే దేవీ శరన్నవరాత్రుల కల్లా నేను ఆన్లైన్లో కానీ ఎక్కడికైనా బేగం బజార్కి వెళ్ళి తెచ్చుకుంటాను. ఇప్పటికైతే నా దగ్గర ఉన్న వాటితోనే అమ్మకి ఇలా చేసుకున్నాను. లలితా నవరాత్రులు 6వ రోజు, అప్పుడే 6 డేస్ అయిపోయాయి. బాగున్నారా అండి అమ్మవారు? అమ్మ బాగుందా? అమ్మ అలంకరణ బాగుందా? అమ్మని చూడండి. జస్ట్ అమ్మను చూసి మనస్ఫూర్తిగా అమ్మకి నమస్కారం చేసుకోండి. ఓకే ఓకే అండి. మరి అమ్మని చూసారు కదా, వద్దు మా పిల్లలు వచ్చేసారు, ఇంకా బాగా అల్లరి చేస్తారు, లైవ్ చేయలేను, ఏమి చేయలేను. బట్ అమ్మని చూపిద్దాము అని. ఇదండి ఫైనల్ లుక్, ఇలా పెట్టాను అనమాట. మీకు ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇది మా దేవుడి రూమ్. పూజీ అరవద్దు పూజిత. ఇంకా మా పిల్లలైతే ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా ఫుల్ పిల్లలు ఉంటారు కాబట్టి లైవ్ ఎక్కువ చేయలేను. ఓకే అండి, అమ్మ దర్శనం చేసుకున్నారు కదా. Okay, thank you.